రెండు అంశాలు, మూడు రీజియన్లు, త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ. ఇది Telangana rising two thousand forty seven target. రాష్ట్ర సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా పక్కా ప్రణాళికను సిద్ధం చేసింది ప్రభుత్వం. పక్క రాష్ట్రాలతో పోటీ కాదు, ప్రపంచంలోని అభివృద్ధి చెందిన దేశాలతోని తమ పోటీ అంటున్నారు CM Revanth. ఏ ప్రాంతంలో ఏమేం చేయబోతున్నారు, ఏ ప్రాంతాల్లో ఏ ఏ కంపెనీలు ప్రోత్సహిస్తున్నారు అనే దానిపై క్లియర్ పిక్చర్ ఇచ్చేశారు CM Revanth.
గత అనుభవాలు, భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని vision two thousand forty seven document తయారు చేసింది రేవంత్ సర్కార్. ఈ విజన్ డాక్యుమెంట్లో ఏమేమి ఉండబోతున్నాయనే దానిపై క్లారిటీ ఇచ్చారు C M Revanth. Three trillion dollar economy target తయారు చేసిన vision document two thousand forty సెవెన్లో రెండు ప్రధాన అంశాలుంటాయి. అందులో మొదటిది విజన్, రెండోది స్ట్రాటజీ. రాష్ట్రాన్ని మూడు రీజియన్లుగా విభజిస్తూ అభివృద్ధి ప్రణాళిక రూపొందించింది ప్రభుత్వం. అవే క్యూర్, రేర్, ప్యూర్. క్యూర్ అంటే core urban region economy, pure అంటే peri urban region economy, rare అంటే రూరల్ అగ్రికల్చర్ రీజియన్ ఎకానమీ.
మీకు తెలంగాణ ముఖ చిత్రాన్ని చూస్తే క్యూర్, ప్యూర్, రేర్. క్యూర్ అంటే core urban region economy, pure అంటే peri urban region economy, rare అంటే రూరల్ అగ్రి రీజన్ ఎకానమీ. ఈ మూడు రకాల వ్యవస్థలను, ప్రణాళికల్ని, ఈ అంశాలకు సంబంధించిన వాటి అన్నిటిని కూడా పొందుపరిచి, క్రోడీకరించి Telangana rising twenty forty seven ఒక విజన్ డాక్యుమెంట్ను తీసుకొస్తున్నాము.
ఓఆర్ఆర్ లోపలి ప్రాంతమంతా కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ. ఈ ప్రాంతాన్ని సర్వీస్ సెక్టార్గా మారుస్తామన్నారు. మూసీ ప్రక్షాళన, నగరంలో కాలుష్య నివారణ లాంటి చర్యలు చేపడతామన్నారు. నగరంలోని కాలుష్యకారక ఫ్యాక్టరీలను బయటకు పంపుతామన్నారు CM Revanth. ఇక ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ వరకు ఉండే ప్రాంతమే రేర్. ఈ ప్రాంతాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారుస్తామన్నారు. ఈ ప్రాంతంలో గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, బుల్లెట్ రైళ్లు వస్తాయన్నారు CM Revanth. హైవేలు, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ద్వారా పెట్టుబడులను సులభంగా ఆకర్షిస్తామన్నారు. పక్క రాష్ట్రాలకు కనెక్టివిటీ కూడా మరింత పెంచుతామన్నారు. ఇక త్రిబుల్ ఆర్ నుంచి రాష్ట్ర సరిహద్దుల వరకు ఉన్న ప్రాంతమే రేర్, అంటే రూరల్ అగ్రికల్చర్ రీజియన్ ఎకానమీ. ఈ ప్రాంతంలో వ్యవసాయంతో పాటు వ్యవసాయ ఆధారిత అనుబంధ విభాగాలకు సంబంధించిన అంశాలను ప్రోత్సహిస్తామన్నారు CM Revanth. పక్క రాష్ట్రాలతో కాదు, అభివృద్ధి చెందిన దేశాలతోనే తమకు పోటీ అంటున్నారు CM Revanth.
మాకు role model China, Japan, Germany, South Korea and Singapore. ఆ దేశాలు వేగంగా ఎలా అభివృద్ధి చెందినాయి, ప్రపంచ దేశాలలో బలమైన ఆర్థిక వ్యవస్థగా China, Japan, Germany, South Korea and Singapore ఏ విధంగా రాణించినాయో వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటున్నాం, వాళ్ళతోనే పోటీ పడదలుచుకున్నాం. మా పోటీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కర్ణాటకనో, తమిళనాడు, ఇంకో రాష్ట్రమో కాదు. మా పోటీ అభివృద్ధి చెందిన దేశాలే.
China, Japan, German, Singapore, South కొరియాతో మేము పోటీ పడదలుచుకున్నాము. వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటున్నాం, వాళ్ళతోనే పోటీ పడదలుచుకున్నాం.
విజన్ డాక్యుమెంట్లో లక్షలాది మందిని భాగస్వాములను చేస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఐఎస్బీ, నీతి ఆయోగ్ లాంటి సంస్థల సహకారంతో విజన్ డాక్యుమెంట్ రూపొందించామన్నారు CM Revanth. జాతీయ, అంతర్జాతీయ నిపుణులను సైతం ఈ విజన్ డాక్యుమెంట్లో భాగస్వామ్యం చేస్తామన్నారు CM Revanth. ఈ డాక్యుమెంట్ను డిసెంబర్ తొమ్మిదిన ప్రభుత్వం విడుదల చేయనుంది. డిసెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో విజన్ డాక్యుమెంట్ స్టాళ్లను నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు.